మీరు అందించిన వార్తా సారాంశాన్ని బట్టి ఐ.ఎస్. సదన్ జంక్షన్ వద్ద జరిగిన ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాలు మరియు ముఖ్యాంశాలు కింద ఇవ్వబడ్డాయి. ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం ముఖ్యాంశాలు. ఈ రోజు నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున ట్రాఫిక్ పోలీస్ సంటోష్ నగర్ ఇన్స్పెక్టర్ శ్రీ మొహమ్మద్ ఆసిఫ్ గారి ఆధ్వర్యంలో వారి సిబ్బంది ఐ.ఎస్. సదన్ జంక్షన్ వద్ద ఆటో డ్రైవర్ల కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అంశాలు. లక్ష్యం: ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ నియమాలపై అవగాహన కల్పించడం. అవగాహన కల్పించిన ప్రమాదకర అంశాలు. సెల్ఫోన్ డ్రైవింగ్, డ్రైవింగ్ చేస్తూ సెల్ఫోన్ ఉపయోగించడం వల్ల కలిగే ప్రమాదాలు. మందు తాగి డ్రైవింగ్, మద్యం సేవించి వాహనం నడపడం వల్ల జరిగే ఘోరమైన పరిణామాలు. అధికారుల హెచ్చరిక: ట్రాఫిక్ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని గట్టిగా సూచించారు. చట్టపరమైన చర్య: మద్యం సేవించి వాహనం నడుపుతున్నట్లు గుర్తించిన డ్రైవర్లను గౌరవనీయ న్యాయస్థానం, హానరబుల్ కోర్ట్ ముందు హాజరుపరుస్తామని అధికారులు స్పష్టం చేశారు. మీరు ఈ కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాలు, ఉదాహరణకు పాల్గొన్న ఆటో డ్రైవర్ల సంఖ్య, అధికారులు ఇచ్చిన ఇతర సలహాలు తెలుసుకోవాలనుకుంటున్నారా?